తొలి ఏకాదశి అనగానే మొట్టమొదట గుర్తొచ్చేది ఆ విష్ణు భగవానుడు. ఆ విష్ణు భగవానుని ఇవాళ వరంగల్ బట్టల బజార్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఆయన దర్శనం చేసుకుని అందరూ కూడా తమ జీవితాల్లో వెలుగులు నిండాలని చెప్పేసి భారీ సంఖ్యలో ఇక్కడ భక్తులంతా కూడా వచ్చేసి దర్శనాలు చేసుకుంటున్నారు. అసలు ఏంటి వాళ్ళ ప్రత్యేకత ఏంటండి? అంటే ఎందుకు
తొలి ఏకాదశి సందర్భంగా ఇంత జనము అభిషేకాలు ఉంటాయి. సాయంత్రం భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల పారాయణ ఉంది. తర్వాత లక్ష పుష్పార్చన ఉంది సాయంత్రం. ఈరోజు కార్యక్రమాలు ఉదయం ఆరు గంటల నుంచే జనం ఇట్లే వస్తున్నారు పొద్దున్న నుంచి.
ఏంటమ్మా ఇవాళ అంటే ఆ స్వామిని కొనియాడితే ఏంటి ప్రత్యేకత?
పుణ్యము పుణ్యము ఏ రోజు చేసినా మొదటి తొలి ఏకాదశి అంటే తొలి ఏకాదశి వైకుంఠ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి.
చూస్తున్నాం అందరూ కూడా తమ జీవితాలు వెలుగులు నిండాలని చెప్పేసి ఇక్కడ వచ్చి ఆ ఆ స్వామిని వేడుకుంటున్నారు. అమ్మ చెప్పండి, వాళ్ళు ఏంటి ప్రత్యేకత?
మన తొలి ఏకాదశి అండి. దీన్ని విష్ణుమూర్తికి శయన ఏకాదశి అంటారు. చాలా పరమ పవిత్రమైనది ఏకాదశి.
శివరాత్రి రోజు జాగరణ ఉండేటటువంటి వాళ్ళు కంపల్సరీ. చిన్న ఏకాదశి ఒకటి, ఇది తొలి ఏకాదశి కాబట్టిగా కంపల్సరీ ఉండేటటువంటి వాళ్ళు ఒక పాలు, పండ్లు, ఒక టిఫిన్స్ ఒక కొంచెం తీసుకొని టీలు కాఫీలు అటువంటివి తీసుకొని ఉండాలి అంతే.
ఉపవాస దీక్ష చేస్తాము, జాగార దీక్ష.
అలా ఉంటే తమ కుటుంబాల్లో మంచి
మంచిది. శివరాత్రి జాగరణ ఉండేటటువంటి వాళ్ళు ఇది కంపల్సరీ. మా నాన్నమ్మ చెప్పిన పద్ధతి పాటింపు.
చూస్తున్నాం అందరూ కూడా తమ జీవితాల్లో వెలుగులు నిండుతాయి అలా చేస్తే అని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు చూస్తున్నాం నూట ఎనిమిది కలశాలతో ఆ స్వామికి అభిషేకం అనేది రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ ఎవరు ఇక్కడ మన ఈఓ గారు ఉన్నారు. ఈఓ గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. కొంచెం వెనక్కి వెళ్ళండి, ఇట్లండి ఇట్లండి. ఓకే చెప్పండి, ఏంటి వాటి ప్రత్యేకత, ఎంతమంది భక్తులు వస్తున్నారు, మరి వారికి ఎలాంటి ఏర్పాట్లన్నీ చేశారు?
శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, రామన్నపేట, వరంగల్. శ్రీ స్వామివారికి దర్శించుకోవాలని తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో, ఎప్పుడూ లేని విధంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వామివారికి నూట ఎనిమిది కలశాలతోటి మరియు నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతోటి స్వామివారికి అభిషేకం జరుగుతున్నది. ఈ అభిషేకము తిలకించాలని, చూడాలని భక్తులు చాలామంది ఎదురు చూస్తున్నారు. వీరు ఈ స్వామివారి మొక్కులు మొక్కుకొని కోరికలు నెరవేరుస్తాయని చెప్పి వారి యొక్క ప్రగాఢ నమ్మకము. కావున భక్తులు ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఓకే, ఇవాళ ఏంటి ప్రత్యేకంగా ఈ కలశాలు ఇవన్నిటితో ఏం చేస్తున్నారు మా భక్తులకు మీ మాటలు చెప్పండి.
స్వామివారికి ఈరోజు స్వామివారికి తొలి ఏకాదశి సందర్భంగా నూట ఎనిమిది కలశాలతోటి స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలు తీసుకొచ్చి ఆవు పాలు, పంచామృతాలు, నెయ్యి, తేనె, పంచదార అన్నీ కలిపి స్వామివారికి అభిషేకం జరుగుతుంది. పండ్లతో, పండ్ల రసాలతోటి కూడా ఇంత వైభవంగా ఎప్పుడు జరగలేదు ఈ మధ్యకాలంలో. పబ్లిక్ కూడా ఎన్నడూ లేని విధంగా, నేను వచ్చి గత టూ ఇయర్స్ అవుతుంది, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్ చూస్తే చాలా భక్తులు కూడా అధికంగా పెరిగారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళకి వాళ్ళకి స్వామివారి దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయించాము. స్థానిక మన మినిస్టర్ గారు కూడా వస్తారని చెప్పని వినికిడి ఉన్నది, వారి కోసం ఎదురు చూస్తున్నాము. ఒకవేళ వస్తే వారితో కూడా స్వామివారిని దర్శించి వారికి వారి కోరికలు నెరవేరాలని, వారికి మంచి జరగాలని ఆశిస్తున్నాం.
చూస్తున్నాం అందరికీ భక్తులతో పాటు మంత్రి కూడా రానున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ప్రధాన అర్చకులు ఉన్నారు, తన తన మాటలు తెలుసుకుందాం. చెప్పండి అయ్యా, ఇవాళ ప్రత్యేకత, ఇవాళ భక్తులు భారీ సంఖ్యలో రావడం మీ మాటల్లో మా మా ప్రేక్షకులకు చెప్పండి.
జయ శ్రీమన్నారాయణ. శ్రీ బాలనగర వెంకటేశ్వర స్వామి దేవస్థానం, రామన్నపేట, వరంగల్. ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఎక్కడ చూసినా ఆజానుబాహుని రూపంలో స్వామివారి దర్శనం ఇస్తాడు. కానీ ఇక్కడ బాలుని రూపంలో ఇస్తాడు. ఆ బాలుని రూపంలో కూడా దశావతారాలు వేయించేసి ఉండడం ఒక గొప్ప గొప్ప విశేషం. ఈ తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి అయిపోగానే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణంలో కూడా స్వామివారు తన శత్రు సంహారం అంతా చేసుకుంటూ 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 అలిసి ఇవి దక్షిణాయన ప్రారంభం నుంచి వారు శయనం ఏం చేస్తారనమాట. అంటే ఇది వారు పడుకునేటువంటి ఒక రోజులు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. కాబట్టి ఈ మొదటి రోజు నాడు స్వామివారిని దర్శనం చేసుకొని వారిని ఆ దర్శనం చేసుకున్నప్పుడు ఆ కలిగే పుణ్యం అంతా, ఇన్ని రోజులటువంటి భాగ్యం అంతా ఇవాళ స్వామివారి దగ్గర నుంచి సేవించుకునే భాగ్యం మనకు కలగాలని చెప్పినటువంటి ప్రతి ఒక్కటి ఉన్న పెద్దలు చెప్పడంగా విన్నాము. కాబట్టి ఈరోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు కనుక తీసుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతుందని, సుఖశాంతులు కలుగుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పని ఒక పెద్దలు చెప్పడం వల్ల మేము కూడా అది విని ఆచరిస్తున్నాము. అదే అలాగే ఈరోజు స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ, తర్వాత స్వామివారికి నూట ఎనిమిది కలశాలతోని స్నపన కార్యక్రమం, ఆవు నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలు, యాభై లీటర్ల పెరుగుతోని స్వామివారికి పది లీటర్ల తేనెతోని పంచామృతాలతోని స్వామివారికి అభిషేకం జరగడం జరిగింది. ఈ విషయం ఇవాళ సాయంకాలం కూడా స్వామివారికి లక్ష మల్లెపూలతోని స్వామివారికి అల అలంకరణ ఉంటుంది. కాబట్టి ఎవరైనా భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని వారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
చూస్తున్నాం ఇక్కడ చాలా ఘనంగా ఏర్పాట్లు అయితే కొనసాగాయి. ఎక్కడ చూసినా స్వామి భారీగా కనపడతారు. కానీ ఇక్కడ వరంగల్ బట్టల బజార్లో ఉన్న ఈ ఆలయంలో బాల వెంకటేశ్వర స్వామి చిన్నగా కనిపిస్తాడు. అతన్ని దర్శించుకుంటే అందరి జీవితాల్లో చాలా వెలుగులు నిండుతాయని చెప్పి ప్రగాఢ సానుభూతి నమ్మకంతో ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ కలశాలతో నూట ఎనిమిది కలశాలతో అభిషేకాలు, తర్వాత లక్ష లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి భక్తులు భారీ సంఖ్యలో వచ్చేసి దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు. అలాగే ఈ ఉత్సవాలు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి nsr కూడా కోరుకుంటుంది. కెమెరామెన్ శివతో నరేందర్, nsr news, Warangal.